ఇటు వెళ్ళిపడుతున్నట్టుగా. హాయ్ ఫ్రెండ్స్, మన వరి పొలానికి కలుపు మందు కొట్టినాం. కలుపు మందు కొట్టినాక గడ్డి మాత్రం చచ్చింది, కానీ వరి పొలం కూడా కొంచెం ఆకులు ఎర్రబడది. ఒకసారి చూడండి, ఆకులు కొంచెం ఎర్రబడ చూడండి. ఆకులు ఎర్రబడటానికి కారణం ఏంటంటే గడ్డి చచ్చిపోయినాక దానికి తెగుళ్ళు అనే రోగం వచ్చింది. తెగుళ్ళు, గడ్డే చచ్చిపోయింది, వరి మొత్తం నీటినే ఉంది. అయితే దీనికి మాత్రం దీనికి లోపం ఏంటంటే జింకు లోపం, ఎరుపు ఆడాడ ఉంది, పురుగు కొంగలు బాగా తిరుగుతుందంటే పురుగు ఉన్నట్టు అర్థమని, పురుగు పురుగు ఉందని దా దానికి ఎండ్రకాలు మంచిగా తెగుళ్ళు పోవడానికి ఎండ్రకాయల పొడి, ఎండ్రకాయలు పావు కిలో, ఎండ్రకాయలు వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కిలో. దాంతోపాటు లైగర్, లైగర్ అంటే పురుగు తెచ్చిద్ది. దీంట్లో క్లోరిపైరిపాస్ ఈ పురుగు తెచ్చే మందులే ఉంటాయి. వరి పొలానికి ఏం కాదు, మంచిగా పురుగు తెచ్చిపోతే కొంగలు తక్కువ కాబట్టి పురుగులు ఉండబట్టికే కొంగలు దొక్కుతున్నాయి బాగా. అయితే ఈ వరి పొలానికి ఎరుపు కోసమని ఎండ్రకాయలు బాగా పనిచేసిద్ది. ఎండ్రకాయలు ఏంటంటే జింకు లోపం ఉన్నా పోద్ది, ఏమైనా తెగుళ్ళు ఉన్నా చిన్నప్పుడే కాబట్టి సింపుల్ రేట్లో కొట్టుకోవడానికి బాగా పనిచేసిద్ది ఎండ్రకాయలు. భూమికి ఎండ్రకాయలు నెంబర్ వన్ కూడా అనమాట. జింకు లోపం పోద్ది, తెగుళ్ళు పోతాయి, వరి పొలం నీట్గా వచ్చిద్ది. ఇగో ఇది కొంచెం వెనక్కి కొట్టిన, ఇది ముందు కొట్టిన, ఇటు చూడండి ముందు కొట్టింది నెంబర్ వన్గా పచ్చబడదు మంచిగా, ముందు కొట్టింది పచ్చబడది. అందుకే మళ్ళీ తీసుకురావడం జరిగింది ఎండ్రకాయల పొడి, లైగర్. ఇది పురుగు మందు, ఇది తెగుళ్ళకి. చిన్నప్పుడే మనం ఎందుకంటే ఇరవై ఐదు రోజులకి కలుపు మందు కొడతాం, కలుపు మందు కొడతాం కాబట్టి కలుపు చచ్చిపోయినాక ఏం చేసిందంటే పురుగు ఆడి తెగుళ్ళు కనుక మనం పురుగు కలుపు మందు కొట్టడం వల్లనే వచ్చింది నాకు తెలిసి. అందుకని ఇది వచ్చింది కాబట్టి చూడండి, మీరు కూడా ఎకరానికి వచ్చే సింపుల్లో ఎనిమిది వందలు వెయ్యి రూపాయల లోపే అయిపోద్ది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం చూసుకోవడానికి ఈ మందులు తెచ్చుకుని చూడండి. కలుపు మందు కొట్టిన వెంటనే వరి పొలాలు కొంచెం ఎరుపు వస్తాయి. దానికోసం తెగుళ్ళు తెగుళ్ళు ఖచ్చితంగా కొట్టుకోండి. తెగుళ్ళకి మాత్రం ఖచ్చితంగా కొట్టాలి. పురుగు తెగుళ్ళకి కొట్టుకుంటే ఏంటంటే మళ్ళీ ఒక ఇరవై రోజుల పాటు మంచిగా పనిచేసిద్ది అనమాట. ఇది ఈ వీడియో చేయడానికి ఏంటంటే కారణం, ముఖ్య కారణం ఇదే. కలుపు మందు కొట్టినాక తెగుళ్ళు వస్తాయి కాబట్టి ఈ మందు కొట్టుకోవడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కొట్టిన దానికి కొట్టని దానికి తేడా చూడండి. అటు చూపి ఒకసారి.